హలో ఫ్రెండ్స్, ఈరోజు పూలు కట్టేది చూపిస్తున్నానండి. చాలామందికి పూలు కట్టేది రాదండి, అందుకని చూపిస్తున్నాను. చా అందరికి వచ్చు, కొంతమందికి రాదు కాబట్టి వా వాళ్ళకి చూపించడానికి కడుతున్నానండి. ఇలా తిప్పండి కింద నుంచి ఫస్ట్ ఇలా పెట్టినప్పుడు ఇదిగోండి ఇలా పెట్టి ఈ దారాన్ని ఇలా చేసి ఇలా వేసేయాలండి. ఈజీగా వచ్చేసిద్దండి. చాలామంది పూలు కట్టేదానికి రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళ కోసం అండి, కట్టే వాళ్ళ కోసం కాదు, వాళ్ళు వచ్చిన వాళ్ళ కోసం కాదు, రాని వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. ఇలాగ పోనివ్వాలండి ముందు దారము, తర్వాత ఇలాగని ఈ వేలుతో ఈ దారాన్ని ఇలా అనాలండి. అది ఇలా పెట్టి అలాగేస్తే చాలండి. చూడండి, చాలా ఈజీ అండి కట్టేది. ఇలా పెట్టండి. ఈ వే ఇలా అన్నప్పుడు దా ఇలా అన్నప్పుడు దారం ఈ వేలుతో ఈ దారాన్ని ఇలా లాగాలండి. ఇలా లాగి పువ్వు మీదకి ఇలా వదిలేసి ఇలా లాగేయాలండి. లాగేస్తే అది ముడి బాగా పడిపోద్దండి. చూడండి, ఇలా అనాలండి. కింద నుంచి వేయాలండి దారం, పైనుంచి వేయకూడదు. పైనుంచి వేస్తే రాదు మళ్ళీ. ఇలా అనండి. ఈ దారాన్ని ఇలా లాగి ఇలా వేసేయండి. ఇది కూడా చూపించాలా అని కొంతమంది అంటారండి. వచ్చిన వాళ్ళ కోసం కాదండి, పువ్వులు కట్టడానికి రాని వాళ్ళ కోసం అండి ఇది. వచ్చిన వాళ్ళకైతే ఏం అవసరం లేదు, రాని వాళ్ళ కోసం ఇది చూపిస్తున్నానండి. చాలామంది ఉండరు పూలు కట్టడానికి కూడా రాడా రాకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉండారండి. ఇప్పుడు జాబ్స్ చేసే వాళ్ళకి, మామూలుగా టౌన్లో ఉండే వాళ్ళకి చాలామంది పూలు కట్టేది రాదండి. రెడీ రెడీమేడ్గా అమ్ముతూ ఉంటారు, అవి కొనుక్కొని పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి పూలు కట్టేదానికి రాదు. చూడండి ఎలా వచ్చేసిందో, చిక్కగా కూడా వచ్చేస్తుందండి. ఇది జాజి మల్లె పూలు అండి ఇవి.
చాలా ఈజీ అండి పూలు కట్టడము. అది రాక చాలామంది కష్టపడతా ఉంటారండి, కింద పైన అయిపోతూ ఉంటారు అది కట్టడానికి. ఇక్కడ మా ఇళ్ళ పక్కనే ఉండారండి చాలామంది, కట్టడానికే చేత అవదండి, సూది పెట్టి గుచ్చుకుంటున్నారండి ఇప్పుడు కూడా వాళ్ళు. వాళ్ళని చూసి నాకు ఈ ఐడియా వచ్చింది. సరే, మన ఇళ్ళ పక్కన వాళ్ళకి చాలామంది చేత అవడం లేదు, బయట ఎంతమంది ఉండారో అలాగని నేను ఆలోచించి ఇది చూపిస్తున్నానండి. అంతేనండి, ఎవరిని ఇది చేసేదానికి కాదు, ఒక్కరికన్నా పనికొస్తుంది కదా ఈ ఐడియా. ఇంకోండి ఫ్రెండ్స్, అయిపోవచ్చింది. మా చెట్టు పూలండి, చిన్న చెట్టుకి ఇంత మాత్రం వచ్చినాయండి పూలు. ఇంత ఈజీగా అండి కట్టేసుకోవచ్చు. ఇలా కింద నుంచి తిప్పాలి, పైనుంచి వేసేటప్పుడు ఇలా వేసేటప్పుడు పైనుంచి వేయాలండి. అది గుర్తుపెట్టుకోండి. ముందు ముందు కింద నుంచి తిప్పాలి, తర్వాత పైనుంచి ఇలాగని ఇలా వేసేయాలి. ఈ వేలు ఈ వేలుతో పట్టేసుకోవాలండి ముందు. ఇలా పట్టాం కదా, ఇలా చేసి
नहीं, दो दिन को दो दो रोज को आओ बोला, हमें पीर को गए तो।
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కట్టేయచ్చు దండని, ఎంతో ఈజీగా కట్టేయచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేత అవ్వని వాళ్ళండి, చేత అయిన వాళ్ళ కోసం కాదండి, మరీ కట్టడానికి చేత అవ్వని వాళ్ళ కోసం నేను చూపిస్తున్నానండి. Okay friends, thank you friends. Like చేయండి, షేర్ చేయండి. Thank you.